మళ్ళీ తీయండి, మళ్ళీ వేయండి. నమస్కారం అండి, త్రిగురు పీఠం నాగప్రతిష్ఠ నుంచి నేను నాగమణి. ఇవాళ టైం ట్వంటీ ఫోర్ భక్తి ఛానల్కి వచ్చాము. తను యాంకర్ గారు. ఇప్పటిదాకా మేమిద్దరం చాలా మంచి మంచి విషయాలు సంభాషించుకున్నాము. అవి చాలామంది జనంలోకి వెళ్ళి మంచి మాటలుగా ఉపయోగపడతాయని మేము అనుకుంటున్నాము. తన పరిచయం కూడా ఒకసారి చేసుకో. చెప్పు నాన్న, నీ పేరు?
<laughs> నా పేరు భవానీ చందన. నేను time twenty four into seven భక్తి ఛానల్లోనే యాంకర్గా చేస్తున్నాను, డివోషనల్గా వచ్చేసి. అండ్ ఈరోజు వచ్చేసి నేను అమ్మతో ఇంటర్వ్యూ చేశాను. ఇంటర్వ్యూ చేసిన తర్వాత ఏంటంటే చాలా చాలా విషయాలు నేను నేర్చుకున్నాను. ప్రతి ఒక్క ఇంటర్వ్యూలో నేను ఏదో ఒకటి కొత్తదనం నేర్చుకుంటాను. అలాగే ఈరోజు అమ్మతో ఇంటర్వ్యూ చేసిన తర్వాత ఏంటంటే ఇంకా చాలా విషయాలు నేను తెలుసుకున్నాను. అన్నిటికీ మించి ఏంటి అంటే మహాకుంభమేళలో జరిగిన అద్భుతాన్ని అయితే నేను తెలుసుకున్నాను. అది విన్న తర్వాత ఏంటంటే నాకే సాక్షాత్తు నేను అక్కడికి వెళ్ళలేకపోయినా కానీ నాకు వెళ్ళినంత హ్యాపీనెస్ అనేది నాకు కలిగింది. అమ్మ చెప్తుంటే ఇంత అద్భుతం జరిగిందా అనేసి అని అనిపించింది. ఖచ్చితంగా ఆ వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తాను. అప్లోడ్ చేసిన ప్రతి ఒక్కరూ చూడండి. చూసిన తర్వాత మీకు కూడా అనిపిస్తుంది నిజంగా అద్భుతం జరిగింది. ఆ వీడియో చూసిన తర్వాత మీకు అనిపిస్తూ ఉంది ఖచ్చితంగా నిజమే అమ్మ మీరు చెప్పింది అనేసి అని. నాకైతే ఎలాంటి భావన కలిగిందో మీకు కూడా అట్లా అటువంటి భావన కలుగుతుంది అని అయితే నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. అండ్ అమ్మ దగ్గర నుంచి అయితే ఇలాంటి విషయాలు నేను ఎన్నో ఎన్నో ఇంకా ఇంకా తెలుసుకోవాలి, ఇంకా నేర్చుకోవాలి అని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తను కూడా మంచి యాంకర్ అండి.
<laughs>
అవతల నా నుంచి ఏమేమి లాక్కోవాలో, ఏమేమి మాట్లాడించాలో కూడా తనకి చాలా తెలుసు.
<laughs>
చక్కగా ఎక్కడా తడబడకుండా చక్కగా స్వచ్ఛతగా భక్తికి, భక్తి ఛానల్కి ఏమి కావాలో ఆ సబ్జెక్ట్ అంతా తన దగ్గరుంది, తనలోనే ఉంది భవానీ.
<laughs> అలా ఏం లేదమ్మా, ఎందుకంటే మీరందరూ మీ అందరి ఆశీస్సులు ఉంటే సో ఖచ్చితంగా అంతా మంచిగా జరుగుతుంది.
కాబట్టి మంచి అమ్మాయి నాకు.
ఏదైనా పెద్దల ఆశీస్సులే కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
మంచిదండి.
Okay, <laughs> నమస్కారం.
నాకు మళ్ళీ ఇంకొక కూతురు దొరికింది ఇవాళ.